నమస్తే, TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు. ఈరోజు చూసుకుంటే ఆంధ్రప్రభ ఒకటి వార్త ఇచ్చిన. వాస్తవానికి ఏంటంటే రైతు బంధు సంబంధించిన వరకు మొన్నటి వరకు 26వ తారీఖు నాడు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒకటే గ్రామం తీసుకున్నారు. దాన్ని ఇప్పుడు ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఇచ్చింది. ఇప్పుడు 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా పడితే రైతు భరోసా పడితే 6,000 రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాలో పడతాయని చెప్పేసి ఇది శుభ పరిణామాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకో తొందరగా కూడా, ఎందుకంటే 4 రోజుల తర్వాత మళ్ళీ ఇది ఈ ఎలక్షన్ కోడ్ రాకముందుకే మీరు తొందరగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతులు పంటలేసి అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలుపుకోవాలంటే కంపల్సరీ నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మళ్ళీ ఏ పద్ధతిగా ప్రశ్నించాల్సిన అవసరం ప్రతిపక్షాల పైన కూడా ఉన్నది, చూడాల్సిన అవసరం ఉంటుంది. ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇవరకు లోటు బడ్జెట్ అంటారు, అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నారు, విడతల వారికి ఇస్తామని చెప్పేసి అంటారు కాబట్టి కొంతవరకు శుభ పరిణామంగా మనం ఊహించుకోవచ్చు. ఇంకోటి మన ముఖ్యమంత్రి గారు వార్త ఇచ్చిండ్రు, మోడీ రహస్య ఎజెండా వేరే, హక్కుల కోసం ఏకం కావాలి, దక్షిణాది రాష్ట్రాలకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. వాస్తవం ఇంకోటి, మెరుగైన కుటుంబ నియంత్రణ విధానాలు అవలంబించినందుకు దక్షిణాది రాష్ట్రాల రక్షణలకు శిక్షిస్తారా? ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. బీజేపీ రాష్ట్రాల పట్ల ప్రధాని మోడీ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని అడ్డుకునేందుకు అన్ని ప్రభుత్వాలు సన్నద్ధం కావాలి. రాజ్యాంగం ప్రసాదించిన గ్యారంటీలను మన హక్కులకు రక్షించుకునేందుకు దక్షిణాది రాష్ట్రాలు చేతులు కలపాలి. వాస్తవానికి ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఇంతకుముందు ఆడ ఉన్నటువంటి కేంద్రంలో ఒక చట్టం ఉండే, ఇద్దరు పిల్లలే ఉండాలనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఎక్కువ ఉన్నటువంటి జనాభా పెరగడం వల్ల వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సమకూర్చలేకపోతున్నాం కాబట్టి కుటుంబ నియంత్రణ పాటించాలని చెప్పేసి అంటే దాన్ని 100కు 100 పాలుగా మన దక్షిణాది రాష్ట్రాలు అవలంబించిన, అందులో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా కొన్ని రాష్ట్రాలు అవలంబించిన దానివల్ల ఇప్పుడు ఏంది వాస్తవానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డీలిమిటేషన్ జరుగుతూ ఉన్నది, పునర్విభజన జరుగుతూ ఉంది, నియోజకవర్గాల పెంపు బాధ్యత తీసుకుంటా ఉన్నది. అట్లాగే జనాభా ప్రాతిపాదికంగానే వాళ్ళ నియోజకవర్గాల యొక్క వ్యత్యాసం పెరుగుతూ ఉంటాయి. దానివల్ల ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ పెరుగుతూ ఉంటాయి. దానివల్ల చట్టసభలో వాళ్ళ ప్రాతినిధ్యం తగ్గిపోతూ ఉన్నది. ఇక్కడ కావాల్సిన దక్షిణాది రాష్ట్రాలలో అసలు వాళ్ళ హక్కుల కోసం పోరాడాలంటే కూడా ఎవరైతే మెజారిటీ పీపుల్ ఉన్నారో అక్కడే వాళ్ళే ఎక్కువ సాధించుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఇప్పుడు మనం చూసుకుంటే మన భారతదేశంలో చూసుకుంటే యూపీ రాష్ట్రం మేజర్గా ఉన్నది. అక్కడ ఒక దేశాన్ని ప్రధానమంత్రి శాసించేటువంటి స్థాయిలో ఉన్నాయి. అంటే అలాంటి వ్యవస్థను మన దక్షిణాది రాష్ట్రాలు కోల్పోయినాయి కాబట్టి ఈ రోజైనా మనం జాగ్రత్త వహించాలని చెప్పేసి మంచి మెసేజ్. ఎందుకంటే ఇది అందరికి అవసరమైన విషయం. ఈ రాజకీయ విషయాలను పక్కా పెడితే ఈ ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ ఎవరైనా కూడా దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా దీనిపైన ఇది 100% నిజం. ఎవరైతే జనాభా ప్రాతిపదికంగా ఉన్నారో వాళ్ళకే హక్కులు సాధిస్తాయని చెప్పేసి ఒకటి ఇచ్చిండ్రు.
తెలంగాణను ప్రపంచంలో అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దుతా, సుపరిపాలన మొదలైన ఏడాదిలో రాష్ట్రం ఎంతో మార్పు, మాతృభూమి ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఆఫ్ లెటర్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాన్ని అందరికంటే ముందు వరుసలో ఉంచుతా, ఏదో చేద్దాం అనుకున్నా కానీ లోటు బడ్జెట్ ఉన్నది, దాని లోటు బడ్జెట్ను పూడ్చుకోవడానికి సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నాం, ప్రతిదీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పేసి ఇంకొక వార్త ఇచ్చిండ్రు. ఇదైతే బాగా గుర్తుంచుకోవాలన్న, ఎవరైనా జనాలు అన్న చూసే అన్నలు కూడా దీన్ని గుర్తుంచుకోవాలి. బియ్యం దందా పోలీసులు అండ. రేషన్ కార్డులలో అరే పేదోళ్లకు మంచి బియ్యం అందిద్దామని చెప్పేసి ఆ ప్రభుత్వము చెప్తా ఉన్నది. ఈ రోజు కూడా ధనవంతులు కూడా రేషన్ కార్డు కోసం పోటీ పడతా ఉన్నారు, నాకు రేషన్ కార్డు కావాలి, నాకు రేషన్ కార్డు. కానీ ఎంతమంది తింటారా బియ్యం, ఎంతమంది? దీనివల్ల ప్రభుత్వానికి గండి పడుతుంది. మళ్ళీ ఇంకోటి మన ఊళ్ళలో కూడా చూస్తాను, ఎక్కడ చూసినా కూడా కనపడతా ఉంటుంది, సిటీలలో కానీ ఆ కంట్రోల్ కానీ బియ్యం అమ్ముతా ఉన్నారు. మరి దీనికి ఎవరికి ఉపయోగపడతా, ఎందుకు దీనికి మళ్ళీ పోలీసులు కూడా సహకరిస్తారని చెప్పేసి కూడా ఒకటి అంటారు. ఇది వాస్తవం కూడా, ఎందుకంటే ఊళ్ళలో తిరిగి అమ్ముతా ఉంటే వాళ్ళ కండ్లకు కనపడతలేదా? కొంతమంది అవినీతి పోలీస్ ఆఫీసర్ల వల్ల కూడా ఆ సక్రమంగా అందవలసినటువంటిది పక్కదారి పడతా ఉన్నది. దానికి పోలీసులు అండదండలే ఉన్నాయని చెప్పేసి ఆంధ్రప్రభలో ఒక వార్త ఇచ్చిండ్రు. నెలవారీ మామూళ్ళకు అలవాటు పడిపోయిండ్రు. యథేచ్ఛగా తరలింపు చేస్తాను కూడా వాళ్ళు ఎలాంటి అది చేస్తలేరు. పైసలు ఇస్తే స్టేషన్లోనే బెయిల్ ఇస్తాను. వాస్తవానికి వీళ్ళు ఎక్కడన్నా దొరికిన సందర్భంలో వాళ్ళ మీద కేసు బుక్ చేస్తారు, కానీ పైసలు ఇస్తే మాత్రం స్టేషన్ బెయిల్ ఇస్తారు, పైసలు లేకపోతే మాత్రం కోర్టుకు పోయి జైలుకు పోయే ఆస్కారం ఉంటారు. అంటే కాసులకే కకృతి పడ్డ కొద్ది మంది అవినీతి ఆఫీసర్లు ఇప్పటికైనా మారాలి. ఎందుకంటే మీ ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తుంది కాదా, మీకు జీతాలు ఇస్తుంది, మరి మంచిగా చేయాలి, లాండ్ ఆర్డర్ మీరు అమలు చేయాలి. అలాంటి వ్యక్తుల మీలాంటి కొద్ది మంది వ్యక్తులు ఇలాంటి చేస్తారు. కొద్ది మంది వ్యక్తులు చట్టాన్ని కాపాడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు, కానీ కొద్ది మంది అవినీతి ఆఫీసర్ల వల్ల ఇది దందా జరుగుతుంది. చూడాలి, ఎంత పెద్ద ఇది పేదోళ్ళు తీసుకోవాల్సిన వాటిని అన్యాయంగా అన్యాక్రాంతం అయిపోతుంది. దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఇప్పటికైనా కూడా దానికి సంబంధించిన వ్యక్తుల పైన ఇంకోటి ఉంటుంది. మనం గత 15 రోజులకి 20 ఒక 40 ఒక నెల కానీ చూస్తాను, ఈ నక్సల్స్ అనేది వాళ్ళు మరి కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. మొత్తం అగ్రనాయకత్వాన్ని మొత్తం లేకపోతే కుట్టలు కుప్పలుగా వాళ్ళ శవాలు కనపడతాను. ఛత్తీస్గఢ్లో కూడా నిన్న జరిగిన ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతిపోయిండ్రు, అందులో ఇద్దరు వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. అది ఏదేమైనప్పటికీ ఈ బీజేపీ ప్రభుత్వం మాత్రం వాళ్ళను ఏరి పారేయడంలో ముందు వరుస ఉన్నది, ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఇల్లు చిక్కుముళ్ళు, లబ్ధిదారుల జాబితాపై ఆందోళనలు, వడబోత ప్రక్రియపై మండిపాటు, తొలి దశలో 71,482 మంది ఛాన్సు, మూడో వంతు తగ్గిన లబ్ధిదారులు, సర్కార్ రీసర్వే ఆదేశాలపై విమర్శలు. వాస్తవానికి వాళ్ళు ఫస్ట్ తెలియదు, ఆనే ఇది ఇచ్చేటప్పుడు ఏదో మూకుమ్మడిగా చేసిండ్రు. ఒక ఆఫీసర్ వచ్చి ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేసి ఎవరికైతే ఇల్లు ఉన్నదో ఎవరికైతే భూమి ఉన్నదో వానికే ఇచ్చిండ్రు. మళ్ళీ దానికి ఏదో మళ్ళీ లేదట అని చెప్పేసి మళ్ళీ తీస్తాను. అరే మీకు ఎందుకు పెట్టింది, అందరు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా వచ్చి మాకు ఇది చేయండి, మాకు ఇది గిది అని చెప్పేసి అంటే మళ్ళీ మీకు ఏదైతే ఓట్లు ఇస్తారో దానికే చేస్తారు. ఇంకా మీరు ఇది దీన్ని ఇంకా దాచే దూరం చేస్తారు. నిజంగా మీరు జెన్యున్ గా వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఉద్దేశమే మీకుంటే ఆడ వాళ్ళ స్థితిగతులంతా మీకు ఆడ ఉన్నది. గతంలో సమగ్ర కుటుంబ సర్వే చేసింది కూడా అక్కడ అధికార దగ్గర ఉన్నది. మొన్న మీరు చేసిన ప్రజాపాలన దరఖాస్తులన్నీ మీ దగ్గరనే ఉన్నాయి. మీరు చిత్తశుద్ధిగా అమలు చేయాలనే ఉద్దేశం మీ దగ్గర 100% ఉంటే, మీరు ఇందిరమ్మ పేరు ఖచ్చితంగా నిలబెట్టాలనే ఆశయాలు మీ దగ్గరే ఉంటే ఖచ్చితంగా ఎవరు పేదోళ్ళు, ఎవరికి ఇవ్వాలి, ఏం కథ అనేది మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దానిపైన మీరు పునరాలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, మా టార్గెట్ తెలంగాణ, తెలంగాణ ఇదేదో ఇక బీజేపీ వాళ్ళు ఇక అంతటా అక్కడ మొన్న ఢిల్లీలో అయిపోయింది, ఇక్కడ గెలుస్తామని చెప్పేసి అంటారు. ఆ ఢిల్లీలో మాత్రం నాయకత్వం ఉన్నది, మరి తెలంగాణలో కూడా నాయకత్వం ఉన్నదో లేదో చూసుకోవాలి. కార్యకర్తలు బీజేపీ పార్టీకి 100% పనిచేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ నాయకత్వ లోపం వల్ల మరి వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే ఆదుకునే లీడర్ లేడే అని చెప్పేసి బాధపడే సందర్భాలు చాలా ఊళ్ళలో జరుగుతూ ఉన్నాయి. ఈ ఊళ్ళలో లెక్క పెట్టుకోవడం ఏంది, బీజేపీ పార్టీ మీద అభిమానం ఉన్నది, మోడీ మీద అభిమానం ఉన్నది, బీజేపీ పార్టీకి ఇలా ఆతృత ఉన్నది. మీరు ఇట్లాగే చేస్తే మళ్ళా కాదు కదా, ఇంకా 10 ఏళ్ళైనా కూడా రాలేరు. కాబట్టి వాళ్ళకి భరోసా కలిగించే నాయకత్వం ఉంటే తప్ప వాళ్ళు తెలంగాణలో ఇది బీజేపీ ప్రభుత్వం వస్తుంది అనుకోవడం అది ఒక మనం ఒక ఆలోచించుకోవాల్సిన సందర్భం ఏర్పడుతుంది తప్ప ఏముండదు. రీసర్వే చేయాల్సిందే, రీసర్వే చేయాల్సిన. మొన్న బీసీ కులగణన చేసిన సందర్భంలో కొంచెం బీసీ సందర్భంలో చేసిన సందర్భంలో ఇది.